గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ బ్రదర్, మీ ఫ్రెండ్ దాసరి మల్లేష్ ఫ్రమ్ హైదరాబాద్ నుంచి. ఫ్రెండ్, ఈరోజు బిట్ కాయిన్ గురించి ఒక వీడియో ద్వారా మీ ముంగడికి వస్తున్నాను. ఈ వీడియోను ఆదరించండి, ఆశీర్వదించండి. రెండు రూపాయలున్న రెండు రూపాయలతో మొదలైన బిట్ కాయిన్ ఈరోజు ఒక కోటి పదకొండు లక్షల రూపాయలకు చేరుకున్నది. మరి బిట్ కాయిన్కు ఎందుకు ఇంత డిమాండ్ ఉంది? దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియోను పూర్తిగా వినండి, ఎక్కడ స్కిప్ చేయకండి. పూర్తిగా వింటే మీకు బిట్ కాయిన్ ఏంది, బిట్ కాయిన్ రెండు రూపాయల నుంచి కోటి పదకొండు ఒక కోటి పదకొండు లక్షలకు ఎలా వెళ్ళింది, ఇవన్నీ పూర్తి వివరాలు తెలుస్తాయి. ఓకే ఫ్రెండ్, మనం ఈ వీడియోలో ఈ వీడియోను ముంగడికి తీసుకుపోదాం. ఓకే ఫ్రెండ్ ఫ్రెండ్ రెండు వేల తొమ్మిదిలో సంతోషి సతోషి నకమోటో అనే ఒక అజ్ఞాత వ్యక్తి నుంచి మొదలైన బిట్ కాయిన్ ఇప్పుడు వరల్డ్ వైడ్గా నెంబర్ వన్ కరెన్సీగా మారింది. కంప్యూటర్ ప్రోగ్రామింగ్ ద్వారా మొదలైన ఈ డిజిటల్ కరెన్సీ విలువ రెండు వేల పదిలో మన ఇండియన్ కరెన్సీలో కేవలం రెండు రూపాయలు ఉన్నది. ఇక వీటి ఇటీవల బిట్ కాయిన్ మరోసారి చరిత్ర సృష్టించింది. ఒక్క బిట్ కాయిన్ ధర ఇప్పుడు ఒక లక్ష ఇరవై ఐదు వేల రెండు వందల నలభై ఐదు డాలర్లు, అంటే మన భారత కరెన్సీ లెక్కల ప్రకారంగా దాదాపు ఒక కోటి పదకొండు లక్షల రూపాయలు ఒక్క బిట్ కాయిన్ ధర ఈరోజు ఒక కోటి పదకొండు లక్షల రూపాయలు ఉంది ఫ్రెండ్. ట్రేడ్ మార్కెట్లో అలాగే వ్యాపారవేత్తలకు అంటే బిజినెస్ మెన్స్కు దీని గురించి బాగా తెలిసినా సాధారణ జనాలకు దీనిపై అవగాహన చాలా తక్కువ. పదహైదు ఏళ్ల క్రితం బిట్ కాయిన్తో కేవలం రెండు పిజ్జాలు కొని కొనుక్కునేంత విలువ ఉండేది. కానీ ఇప్పుడు ఈరోజు అది కోట్లలోకి చేరింది. ఎందుకంటే బిట్ కాయిన్ సాధారణ కరెన్సీ కాదు, అది డిజిటల్ కరె డిజిటల్ మనీ, అంటే ఇంటర్నెట్లో మాత్రమే ఉండే కరెన్సీ. బిట్ కాయిన్ విలువ ఎక్కువగా ఉండడానికి ప్రధాన కారణం అది పరిమిత సంఖ్యలో మాత్రమే ఉత్పత్తి అవుతుంది. అంటే పరిమిత కొంత కొంత లిమిట్లో మాత్రమే దాని సంఖ్య అనేది ఉంది కాబట్టి బిట్ కాయిన్ రేట్ అనేది పెరుగుతూ ఉంది. ఎందుకంటే పెరిగే కొద్దీ ఇంకా తయారు చేయడానికి అవ లేదు, అవకాశం లేదు. కొన్ని ఆల్రెడీ తయారైనవి ఆ మైనింగ్ ద్వారా వచ్చినవి కాబట్టి దాని నుంచి కొన్ని పరిమితంగా ఉన్నాయి కాబట్టి అందుకనే ఈ బిట్ కాయిన్ రేట్ అనేది పెరగనీకే అవకాశం ఉంది. ప్రధాన కారణం అనేది ఇక్కడ మనం తెలియజేస్తూ ఉన్నాం ఫ్రెండ్. మొత్తం ఇరవై ఒక్క మిలియన్ల బిట్ కాయిన్లు మాత్రమే మైన్ చేయ చేయబడినాయి. మొత్తం ఇరవై ఒక్క మిలియన్ల బిట్ కాయిన్లు మాత్రమే మైన్ చేయబడినాయి. అంటే కొత్తగా మరిన్ని తయారు చేయనీకి లేదు, చేయనీకి అవకాశం లేదు. దీని సరఫరా తగ్గిపోతే డిమాండ్ పెరుగుతుంది, దాంతో విలువ కూడా ఆకాశాన్ని అంటుతుంది. ఇది బంగారంలాగా కొద్దిగా అందుబాటులో ఉండే డిజిటల్ కరెన్సీ కాబట్టి దీని ధర ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ డిమాండ్కు మరొక ముఖ్యమైన కారణం దీని వెనుక ఏ బ్యాంకు, ప్రభుత్వం లేకపోవడం. బిట్ కాయిన్ పూర్తిగా డీసెంట్రలైజ్డ్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. అంటే ఎవరు దీనిని నియంత్రించలేరు. సెంట్రలైజ్డ్ వేరు, డీసెంట్రలైజ్డ్ వేరు. ఈ బిట్ కాయిన్ టోటల్గా బ్లాక్ చైన్ టెక్నాలజీతో డీసెంట్రలైజ్డ్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. అంటే ఎవరు దీన్ని నియంత్రించడానికి అవకాశం లేదు, నియంత్రించలేరు. ఫ్రెండ్, దీన్ని లావాదేవీలు బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా రికార్డ్ అవుతాయి. ఇంతకుముందు మనం చెప్పాను కదా బ్లాక్ చైన్ టెక్నాలజీ అని, ఆ బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా రికార్డ్ అవుతాయి. అంటే ఎవరు ఎవరికి డబ్బు పంపరు అనే వివరాలు మాత్రమే పబ్లిక్గా ఉంటాయి. ఎవరెవరు ఎవరికి ఎవరు డబ్బు పంపారు అనే వివరాలు మాత్రమే <clears throat> పబ్లిక్గా ఉంటాయి. కానీ ఎవరు పేర్లు అన్నది మాత్రం రహస్యం. అందుకే చాలామంది దీన్ని సేఫ్ ఫ్రీ కరెన్సీగా చూస్తారు. అదే సమయంలో బిట్ కాయిన్ విలువ మార్కెట్ డిమాండ్ మీదే ఆధారపడి ఉంటుంది. ఎవరైనా ఎక్కువగా కొనుగోలు చేస్తే ధర పెరుగుతుంది, అమ్మకాలు ఎక్కువైతే పడిపోతుంది. దీని వెనుక ఏ సెంట్రల్ బ్యాంకు లేకపోవడం వల్ల ఇది చాలా మార్పులు సవిచూస్తుంది. అంటే ఒక్క రోజులోనే లక్షల్లో లాభం లేదా నష్టం రావచ్చు. అందుకే ఇది high risk high reward investment అని నిపుణులు చెబుతున్నారు. ఫ్రెండ్ ఫ్రెండ్ ప్రభుత్వాలు ముద్రించే డబ్బు విలువ ద్రవ్యోల్బణం వల్ల మారిపోతుంది. డబ్బు ఏదైతే ఉందో ప్రభుత్వాలు ముద్రించే డబ్బును బట్టి మన దాని ద్రవ్యోల్బణం మారిపోతుంది. కానీ బిట్ కాయిన్ విలువను కేవలం డిమాండ్, మార్కెట్, పెట్టుబడిదారుల విశ్వాసం నిర్ణయిస్తాయి. డిమాండ్ అండ్ సప్లై అంటాం కదా, అట్లా డిమాండ్, మార్కెట్, పెట్టుబడిదారుల విశ్వాసం నిర్ణయిస్తాయి. అందుకే ఇప్పుడు ఇది ఒక పెట్టుబడి ఆస్తిగా మారింది. కొందరికి ఇది భవిష్యత్తు మనీ, మరికొందరికి ఇది సాహస సాహసకరమైన గేమ్. కానీ ఒక విషయం మాత్రం స్పష్టమే, డిజిటల్ కరెన్సీ యుగం మొదలైంది. దానికి బిట్ కాయిన్ నాయకత్వం అనేది వహిస్తుంది. మనం అవునన్నా కాదన్నా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా డిజిటల్ కరెన్సీ యుగం అనేది మొదలైంది. దానికి బిట్ కాయిన్ అంటే కాయిన్స్లో మదర్ ఆఫ్ కరెన్సీ ఏదంటే బిట్ కాయిన్. బిట్ కాయిన్ అనేది నాయకత్వం అనేది వహిస్తుంది. ఫ్రెండ్ ఫ్రెండ్ ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ఒక్క బిట్ కాయిన్ కొనాలంటే ఒక కోటి పదకొండు లక్షల రూపాయలు అవుతుంది. కానీ అంత డబ్బులు పెట్టి మనలాంటి పేదోళ్ళు కొనలేరు. కాబట్టి దానికి సమానంగా అయినా ఉండే ఫ్యూచర్లో సమానంగా పెరిగే, అంత కాకుండా కొద్దిగా సమానంగా అటు ఇటుగా పెరిగే కాయిన్ ఉంది మనకు, వెల్బిట్ సిఎస్ కాయిన్. ఇప్పుడు ప్రజెంట్గా మూడు పాయింట్ పదిహేను డాలర్లు ఒక కాయిన్ ఉంది. రానున్న రోజుల్లో ఇది అంటే రెండు వేల ముప్పై ఐదు నాటికి ఒక కాయిన్ పద్దెనిమిది లక్షలు కాబోతుంది.
రెండు వేల ఆరులో ఒక కాయిన్ ఐదు ఐదు వందల డాలర్లుగా వస్తుంది. కాబట్టి బిట్ కాయిన్ కొనలేదు కానీ బిట్ కాయిన్ మనం మిస్ అయినా అని బాధపడకుండా ఇప్పుడు మన దగ్గర ఉన్న అవకాశం ఏదంటే వెల్బిట్ సిఎస్ కాయిన్ ఉంది కాబట్టి అతి తక్కువ ధరలో ఉంది కాబట్టి ఇది కొనిపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎందుకంటే బిట్ కాయిన్ రెండు వేల పదిలో రెండు రూపాయలతో కొన్నారు, అది ఈరోజు ఒక కోటి పదకొండు లక్షల రూపాయలు అయింది. ఇవాళ మనం సిఎస్ కాయిన్ మూడు పాయింట్ పదహైదు డాలర్లు మూడు పాయింట్ పదహైదు డాలర్లు ఉంది. ఇప్పుడు రానున్న రోజుల్లో రెండు వేల ముప్పై ఐదు వరకు ఇది పద్దెనిమిది లక్షల కానికి అవకాశం ఉంది ఫ్రెండ్. ఫ్రెండ్ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఒక కాయిన్ మూడు పాయింట్ పదహైదు డాలర్లు ఉంది. తక్కువ ఉన్నప్పుడు మనిషి నైజం ఏముందంటే మనిషి యొక్క నైజం కాయిన్ ధర తక్కువ ఉన్నప్పుడు విశ్వసించరు, నమ్మరు, కొనరు. అదే రెండు వేల ఇరవై ఆరులో ఒక్క కాయిన్ ఐదు వందల డాలర్లు అయినప్పుడు కాయిన్ రేటు పెరిగినప్పుడు కొనడానికి పరుగులు పెడతారు. కాయిన్ రేటు ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు కొందాం, ఆ రోజు చెప్తే వినలేదు, కనీసం ఈ రోజన్నా కొందాం అని పరుగులు పెడతారు. కాబట్టి మేము చెప్పేది ఏంటంటే దయచేసి ఆ రోజు పరుగు పెట్టేదానికన్నా ఈరోజు ఒక్క కాయిన్ మూడు పాయింట్ పదహైదు డాలర్లు ఉంది. ఆ విధంగా మీకు వీలైనట్టుగా వంద కాయిన్ల, రెండు వందల కాయిన్ల, వెయ్యి కాయిన్ల ఎన్నో కొన్ని కొని పెట్టుకోండి. అది ఎలా కొనాలి, ఎట్లా కొనాలి అనేది ఉంటే నన్ను సంప్రదించండి. ఇక్కడ నా లాస్ట్లో నా నెంబర్ ఉంది, అవన్నీ మీకు వివరాలు నేను వివరంగా చెప్తాను friend. Okay friend, C G S coin ఎలా కొనాలి, ఎలా చేయాలి అనే విషయాలు నేను మీకు పూర్తి వివరంగా చెప్తాను. ఇక్కడ నా నెంబర్ ఉంది. నా పేరు వచ్చేసి దాసరి మల్లేష్. నా number seven five six nine five nine double five eight five ఇది నా నెంబర్ ఉంది. మీరు కొననీకే ఆసక్తి ఉన్నవాళ్ళు, కొనాలని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ నెంబర్కు నాకు ఫోన్ చేయండి, సంప్రదించండి. అన్ని విషయాలు మీకు పూర్తిగా వివరించి మీకు కాయిన్ కొని మీకు దగ్గర ఉండి కాయిన్ కాయిన్ కొనిపించి మీ వ్యాలెట్లోనే మనకు ఫోన్పే, గూగుల్ పేలో అయితే వ్యాలెట్ ఉంటాయో డిజిటల్ కరెన్సీకి, ఇక్కడ మనకు క్రిప్టో కరెన్సీకి Trust Wallet, Token Pocket, MetaMask అని ఒక మూడు వ్యాలెట్ ఉంటాయి. మనం ఎక్కువ టోకెన్ ప్యాకెట్ వాడుతున్నాం. ఆ విధంగా ఆ వ్యాలెట్లో మీరు కొనే కాయిన్స్ మీ వ్యాలెట్లో ఉంటాయి, భద్రంగా ఉంటాయి, సేఫ్గా ఉంటాయి, సెక్యూర్గా ఉంటాయి. కాబట్టి పూర్తి వివరాల కోసం నన్ను సంప్రదించండి, నా నెంబర్కు ఫోన్ చేయండి. ఇంకా మిగతా విషయాలు ఏదున్నా కానీ మీకు నేరుగా అన్ని విషయాలు మీకు క్షుణ్ణంగా విపులంగా మాట్లాడి మీకు కాయిన్స్ కొనిపించి మీ ఫోన్లోనే ఉంచే బాధ్యత మాది. దయచేసి ఇప్పటికైనా మించిపోయింది లేదు, కొనే ప్రయత్నం చేయండి. కొని కాయిన్స్ కొని పెట్టుకొని పది సంవత్సరాలు హోల్డ్లో పెట్టుకొని ఆగండి. ఓకే ఫ్రెండ్, ఇంతసేపు నా ఈ వీడియో విన్న మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను ఫ్రెండ్. Okay, thank you.